మీరు మీ పిల్లలకి ఈ 5 లైఫ్ సేవింగ్ Vaccines వేయించడం మర్చిపోకండి. ఎందుకంటే వ్యాక్సిన్స్ ప్రస్తుతానికి గవర్నమెంట్లో అందుబాటులో లేవు, ప్రైవేట్లో వేయించుకోవాలి. ఆ వ్యాక్సిన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. First vaccine flu vaccine. Flu vaccine influenza అనే వైరస్ని కాపాడుతుంది. ఇన్ఫ్లుయెంజా అనే వైరస్ చిన్నపిల్లల్లో ప్రమాదకరమైన నిమోనియాని కాజ్ చేస్తుంది. 5 ఇయర్స్లో పిల్లలకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. ఈ పిల్లలు ఇన్ఫ్లుయెంజా వైరస్తో ఫైట్ చేయలేరు. అందువల్ల 6 మంత్స్ దాటిన పిల్లలకి ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్ వేయించాలి. రెండోది టైఫాయిడ్ వ్యాక్సిన్. మన దేశంలో టైఫాయిడ్ చాలా కామన్. 9 మంత్స్ దాటిన తర్వాత పిల్లలందరికీ టైఫాయిడ్ వ్యాక్సిన్ వేయించాలి. మూడోది హెపటైటిస్ ఏ వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ పిల్లల్ని హెపటైటిస్ ఏ అనే వైరస్ని కాపాడుతుంది. ఈ వైరస్ పిల్లల్లో లివర్ని ఎఫెక్ట్ చేసి జాండిస్ కామర్లని కలగజేస్తుంది. 1 ఇయర్ తర్వాత ఈ వ్యాక్సిన్ వేయించాలి. నాలుగోది chicken pox vaccine. Chicken pox vaccine ఇవ్వటం వల్ల చికెన్ పాక్స్ వల్ల వచ్చే కాంప్లికేషన్ని 90% తగ్గించవచ్చు. అందువల్ల పిల్లలందరికీ 15 మంత్స్ తర్వాత చికెన్ పాక్స్ వ్యాక్సిన్ వేయించాలి. ఐదోది HPV vaccine, human papilloma virus vaccine. ఈ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా ఆడవాళ్ళలో సర్వైకల్ క్యాన్సర్ని, మగవారిలో పినైల్ క్యాన్సర్ని, ఇంకా పలు రకాల క్యాన్సర్ని మనం కాపాడొచ్చు. అందువల్ల పిల్లలందరికీ 9 ఇయర్స్ తర్వాత ఈ వ్యాక్సిన్ ఇప్పించాలి.